అందరికీ నమస్కారం. నేను మీ రమేష్ని. మీరు చూస్తున్నారు అన్నదాత యూట్యూబ్ ఛానల్. ఈ రోజు వచ్చేసి మనం పంచగంగా సీడ్స్ వారి రోహిణి అనే వెరైటీకి మనం ఫీల్డ్ పెట్టడం అనేది జరుగుతుంది. అన్న నమస్తేనా?
నమస్తేనా.
అన్న మీ పేరు?
నా పేరు గుగులోతు జగన్, నెమలిపూరి విలేజ్ మాది, కామేపల్లి మండలం, ఖమ్మం డిస్టిక్.
అన్న మీరు ఈ పంచగంగా సీడ్స్ వారి రోహిణి అనేది వేశారు, మీకు ఎలా ఉంది ఇప్పుడు?
ఈ పంచగంగ సీడ్స్ వారి రోహిణి చాలా అద్భుతంగా ఉంది. పోయిన సంవత్సరం ఇదే తోటలో ఫ- వేసిన మిరప గింజలు వైరస్ వచ్చి మొత్తం చనిపోయింది.
ఉమ్. ఉమ్.
ఈ సంవత్సరం బాగా అద్భుతంగా ఉంది.
ఉమ్. అయితే లాస్ట్ ఇయర్ మీరు ఏ వెరైటీ వేశారు?
లాస్ట్ ఇయర్ వచ్చేసి అది తేజ తేజ తేజస్విని వేసిన, తేజ సీడ్ వాళ్ళది.
ఉమ్.
కానీ వైరస్ వచ్చి మొత్తం చనిపోయింది.
ఉమ్.
పంచగంగా ఈ సంవత్సరం మన షాపు రవి సీడ్ వాళ్ళ అన్నకు మనకు ఒక పరిచయం ఉంటే ఒక అన్న, ఆయన ద్వారా మనం పోయి తెచ్చుకున్నాం.
ఉమ్. ఉమ్.
ఈ సంవత్సరం ఎక్కడ చూసినా రోహిణి సీడ్ చాలా బాగుంది. నేను ఒక నాలుగు కేజీలు ఆడే తీసుకొచ్చిన, అన్ని రైతులు వేయించిన, మా లోకల్లో నెమలిపురి విలేజ్ లో నాలుగు కేజీలు వేపించిన, అన్ని బాగున్నాయి తోటలు.
ఉమ్. అన్న మీకు ఏం అద్- ఏ అద్భుతం అనిపించింది మీకు ఈ తోటలో, ఈ వెరైటీలో అనిపించింది మీకు?
ఆ, ఇది ఈ వైరస్, ఈ ఇత్తనానికి వైరస్ ఉండవు, గుబ్బ ఉండవు, నల్లి ఎటాకు ఉండవు.
ఉమ్.
చాలా అద్భుతంగా ఉంది. ఎకరానికి ముప్పై క్వింటలు తగ్గకుండా పండుతుంది ఈ వై- ఈ సీడు.
అయితే లాస్ట్ ఇయర్ మీకు విల్ట్ వచ్చిందని చెప్పారు.
ఆ.
ఈ వెరైటీకి ఏమైనా అన్- అట్లాంటి ఏమైనా అనిపించిందా మీకు?
లేవు లేవు లేవు, వైరస్ లేదు, గుబ్బలు లేవు, నల్లి లేవు.
ఉమ్.
అన్ని వైరస్ అన్ని దానికి తట్టుకుంటాయి.
మరి ఈ వెరైటీ వేసుకోవచ్చు ఆ రైతులందరూ?
ఆ వేసుకోవచ్చు, అద్భుతంగా వేసుకోవచ్చు.
ఎందుకంటే మీ- మీ తోటలో వచ్చేసి ఫీల్డ్ వేస్తున్నారు.
అదే.
కొంతమంది ఏం చేస్తారంటే ఫేక్ న్యూస్ చెప్తూ ఉంటారు బయట.
కాదు, కాదు, కాదు.
మీరు ఏంటంటే రైతులు బాగుండాలి. ఇప్పుడు ఏంటంటే విత్తనం బాగుంటేనే తోట బాగుంటది, తోట బాగుంటేనే రైతు బాగుంటాడు.
అదే. అదే. ఒక తోట ఒక తోట అనేది అమ్మ లాంటిది.
సో
ఒకసారి ఫెయిల్ అయింది అనుకో తోట వచ్చేసి లైఫ్ లాంగ్ బాధపడాల్సి వస్తది.
అవును.
ఇది మనం ఎంత పెట్టుబడి పెడుతున్నావో అంత మనకు దిగుబడి వస్తేనే రైతు సంతోషంగా ఉండగలుగుతాడు.
అవును.
లేకపోతే ఒకసారి ఫెయిల్ అయింది అనుకో ఇత్తనాలు, ఆ సంవత్సరం నువ్వు లా- రెండు సంవత్సరాలు బ్యాక్ లాగ్ లాస్ అవ్వాల్సి వస్తది.
అవును.
అందుకని ఇత్తనము మనం చి- నేను చెప్తున్నా, ఒక రైతును కాబట్టి నమ్మి వేసుకుంటే అద్భుతంగా పండివచ్చు, లాభదాటిగా స- రైతులు పోవచ్చు, లాభసాటిగా పోవచ్చు.
ఇప్పుడు ఇది పంచగంగా సీడ్ వాళ్ళది రోహిణి.
రోహిణి.
ఇప్పుడు రైతుగా నువ్వు ఇప్పుడు తృప్తిగా ఆ, మన సంతృప్తితో ఉండి మిగతా రైతులకి నువ్వు ఇచ్చే సలహా ఈ విత్తనాన్ని వేసుకోమని చెప్తున్నావు.
అది. చెప్తున్నా.
ఉమ్,
ఏ- వేసుకుంటే మనం కూడా లాభసాటిగా వెళ్ళొచ్చు రైతులందరూ.
ఉమ్.
ఓకే అన్న, thank you very much, ధన్యవాదాలు.
ఆ,
ఎందుకంటే ఈ మన రవి సీడ్స్ వారు ఒక అద్భుతమైన వెరైటీ వచ్చేసి మీకు ఇచ్చినందుకు మీరు చాలా సంతోషంగా ఉన్నారని నాకు అనిపిస్తుంది.
అదే. అదే అదే.
మీరు ఈ వెరైటీ వేసుకుని లాస్ట్ ఇయర్ వీల్ట్ వచ్చేసి తోట మొత్తం ఆగమైపోయిందని మీ- మీ ముఖంలో బాధ అనేది క్లియర్ కనబడుతుంది.
అదే.
ఈ రోజు లాస్ట్ ఇయర్ పోయిన పంట నష్టం మొత్తం ఈ రోజు మొ- ఈ సంవత్సరం మాకు ఆ లా- ఆ నష్టాన్ని వీళ్ళు ఈ సంవత్సరం బుడిపి బుడుస్తుంది అనేసి నువ్వు అనుకుంటున్నావు.
అనుకుంటున్నా.
నువ్వు నీ బాధలో నాకు అర్థమైపోయింది.
అదే.
సో మీరు ఇలాంటి వెరైటీ వేసుకొనేసి మీరు ఇంకా మంచిగా ఉండాలనేసి
అనుకో.
తెలియజేస్తున్నాను అన్న. ఓకే, thank you అన్న.
ఓకే.
భయ్యా నమస్తే భయ్యా.
నమస్తే భయ్యా.
తార్ నామ్ కాయం భయ్యా?
పవన్.
పవన్, તમારે કુણસ ગામ?
నమ్లిపూర్ తండా.
నవలిపూడి తండా. వాడి కూర్చో భయ్యా.
యాన సార్ గుబ్బ చేయి నల్లి చేయి మచ్చి అయితే గుత్తి గుత్తిగా లాగరే సార్.
ఏ
మంచిగా పిందె కూడా యాన సార్ అబ్బెనగు గుబ్బ అయికొంతి వాడి కూడా ఇదే మచ్చ సెత్త ఏక్ దాగ్ చేంజు యాన లాగ్ మిల్చానా.
అయితే ఈ సీడ్ కునుసుకో మాలా కాయం?
మాలం. రోహిణి.
పంచగంగా సీడ్స్ వాడే రోహిణి.
ఆ.
ఈ ఏమాత్రం కాయ నచ్చితోనే
వాడి నీట్గా సార్ గట్టి కాపాడు సార్ దగ్గర కాపు సార్.
మచ్చా గుత్తి గుత్తి లాగా పోయిన గాలే సార్ రైతులు.
ఆ, గుత్తి గుత్తి లాగా మిల్చానా. ఆ గాలేచానా.
గుత్తిస్ గాయి?
ఆ గుత్తి జూ.
కాయ గుత్తి మచ్చారు కా ఆమ్లేర్?
హమ్లీ नहीं चाहिए से.
आमलीच केले
हाँ?
కూర్చో హంగా భాయ్.
మస్తు యాన్ క్వాలిటీ మస్తు రచ.
ఆ? ఆ.
యాన్ దగ్గర దగ్గర ఢై రచ.
ఆ.
మంచిగా నీట్ గా ఇవాళ లైన్ మంచిగా చ అది ఐకొంతి జీ జీ ఇజ్జత్ టేప్ జాత.
ఆ. ఆ. అడ్జస్ట్ అప్ జా సగా.
అది ది జాత.
భయ్యా तो काय నచ్చి భాయ్ తోనే?
ಈಗ మర్చార్ಗ ये फूल ಈಗ ఇంకో झाड़ वो కాప్ సే మంచి నేచలిది हमारा गाड़ी छे छे नहीं हमारा गाड़ी.
ఆ. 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 काय నల్లి काय నల్లి సే భాయ్? ఆ? તમારો વાડી గుబ్బా సరే काय?
काई छे నీట్ గా छे.
ఆ. ये से రైతులు से घाले సార్ వెనక.
हाँ, नेचली दे.
నెస్లీ జగ రైతులు से घाले సార్.
ఆ. घाले వచ్చు.
ఈ काय సిరే నామ్ కాయో?
ఏర్ నామ్ రోహిణి.
రోహిణి.
ఆ పంచగంగా రోహిణి.
हाँ.
ఆ, బస్ तो अब సేమ్ తు వాడి తోడే దాస్ సేమ్ కేచిగే काय గనక పంచగంగాళే పంచగంగాళే
हाँ. हाँ? వాడి.
రోహిణి.
వాడి మంచిగా రోహిణి.
ఆ రోహిణి.
మంచిగా కాపు యాన్ మంచిగా పడత గట్టిగా కాపు కాయి ఆయన మంచిగా యాన్ సగం కూర్చో.
ఉమ్, ఉమ్.
పంచగంగా.
అయితే ఈ ఇదే బాయ్ ప్రగాత వాడి घाले
పసంద్.
ఆ.
ఏమ ఆగమేగ తానిన్ తా బాబు కుంగ కోమనే ప్రగాతి అమ్కా కూర్చోతమనే.
అచ్చా.
అమ్కాణ ఆచ.
అమ్కా అత్రా పానీ పడతో చట్లిది వాడిని.
ఆ.
పానీ ఫుల్ పడో అమ్కా చట్లిది కొత్త ఈ వెరైటీ సే घाले సారు రైతులు సే घाले సారు.
ఫుల్ పడో. घाले.
ఉమ్?
घाले.
ఈ కత్త మలాగతో आपण రవి సీడ్స్ ఖమ్మే ఖమ్మే రవి సీడ్స్ आपण కోటి సీడ్ రావులు విక్రమ్ మీరు ఆపోజిట్ గా రసయి కాలా ఒడ్డుది.
ఆ. ఆపోజిట్. ఆ. మాలం.
మళ్ళా కదా.
ఆ, మాలం.
అజయ్ కాయం కతో ఈ आपण రవి సీడ్స్ ఆఫర్ కత్త आपण మరిపేట బంగ్లా సాస్ దిజాగ దిజాగ సార్ మరిపేట బంగ్లా సార్ आपण ఖమ్మం కాలా ఒడ్డు ఆస్ రవి సీడ్స్.
పోలీస్ స్టేషన్. ఆ.
వజదా ఇతరాల బల సార్ జాన్ తెలియ సార్ आपण.
సరే.
ఓకే కే?
ఓకే.
ఓకే బాయ్. అన్న నమస్తే అన్న.
నమస్కారం.
అన్న మీ పేరు?
భూలోక్ నరేష్.
కొంచెం మైక్ అట్లా చేసుకోండి.
భూలోక్ నరేష్.
గుర్తు ఎక్కడ మంది?
నౌలిపుత్తండే.
నవలిపుడుతుంట. ఈ ఎలా ఉందన్న ఈ వెరైటీ?
ఇప్పుడు రోహిణి అంటేనే మామూలుగా అయితే గుద్ద వల్ల గాసిందిలే కానీ తెలుపును కూడా లేదు దీంట్లో, గుబ్బ కూడా రావట్లే. ఏంటంటే కొద్దిగా నాణ్యమైనది రకం కూడా బాగానే ఉంది మన పంచగంగా వాళ్ళది. ఈ మన రోహిణి విత్తనం కూడా బాగానే ఉంది.
ఇది కాపు ఎట్లా ఉందన్న?
కాపు బాగానే ఉందండి.
ఆ, దగ్- దగ్గర కనుపులు ఉన్నాయి.
దగ్గర కనుపులు.
ఆ, గుత్తులు గుత్తులు కాసినాయి కాయలు.
ఏంటంటే మరి పంచగంగ వాళ్ళది బాగానే కాస్తుంది.
ఆ, మీరే వేశారన్న?
నేను కూడా వేసిన, నేను కూడా బిజ్లీ వేసిన.
బిజీ చేశారా మీరు? పంచగంగా సీడ్స్ వాళ్ళు బిజీ చేశారు మీరు.
బిజిలీ వేసిన.
ఎలా ఉంది?
పంచగంగ వాళ్ళది బిజ్లీ వేసిన, అది కూడా గట్టిగానే కాసింది.
ఆ, ఆ. మరి రైతులు వేసుకోవచ్చా వెరైటీని?
ఇప్పుడు ఈ వెరైటీనే కాదు, అసలు కోరుకొని వేసుకోవాలి దీన్ని.
ఉమ్. ఆ. సరే, మీరు మీరు ఒక పది మందికి చెప్తారా మరి వేసుకోమని?
మామూలుగా అసలు విత్తనం కూడా వేసుకో నేను చెప్తూనే ఉన్నా.
ఉమ్.
ఇప్పుడు దాని దగ్గర ఇరవై ఎకరాలు నాకు అన్నాయి పంచగంగ వాళ్ళదే బిజ్లీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
బిజ్లీ నేను వేసిన, ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా వేసిన, గట్టిగానే కాసింది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇది ఎలా ఉంది? ఇది కూడా వేసుకుంటారా?
తొంభై క్వింటల్ అయినాయి లాస్ట్ ఇయర్.
ఉమ్.
అయితే చెప్పుకోవటం మూడు ఎకరాలకి తొంభై క్వింటల్ అయినాయి.
ఎంత? రెండు ఎకరాలుగా? మూడు ఎకరాలకి తొంభై క్వింటాలు. ఉమ్. అంటే ఎకరానికి ముప్పై క్వింటాల్ చొప్పున అయింది లాస్ట్ ఇయర్, పోయిన సంవత్సరం.
సొప్పును వెళ్ళింది. కాకపోతే లాస్ట్ ఇయర్ ఏంటంటే కొద్దిగా ఈ వాతావరణం బాగాలేదు.
బాగాలేదు. ఆ. నమస్తే అన్న, బాగున్నావన్నా?
నమస్తే మేడం.
నేను తెలుసా మీకు?
తెలుసు.
ఆ, రవణ, ఇంతకుముందు మనం చాలా సార్లు కలిసాము. మన ఛానల్తో ఛానల్ వార్త మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోడు, మన ఛానల్ ఫాలో అవుతాడు అతను. ఆ, ఒకసారి మీ పేరు, మీ ఊరు అన్ని ఒకసారి చెప్తారా మీరు?
మార్ నామ్ సపోర్ట్ రవి, హమార్ నవలపురి గ్రామం, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
బియా ఈ కులుసు వెరైటీ బియా ఈ
ఈ పంచగంగ వాళ్ళ రోహిణి.
కూర్చయ్యి.
ప్రస్తుతానికి అయితే జాడు ఏపుగా పెరగతాని కాయలు అయితే గుత్తులు గుత్తులుగా సార్. అబో దాదాపు అయితే వైరస్ సే- ప్రతి జాగా మొన్న వర్షాల వల్ల ప్రతి చోట్ల కనుకో కొంచెం వేరుకుళ్ళు రాతాని చాలా ఇబ్బంది అవుతారు సార్. ఈ వాడి అయితే ప్రస్తుతానికి అయితే మంచిగా కాపు సెట్ అవుతా అని రెండో కాపు పేపర్ సార్ మంచిగా.
బియా అబ సజే సిచ్యువేషన్ ప్రకారంగా అయితే బార కూర్చ అబ్బ కూర్చ కతో ఈ నల్లి మొత్తం బీభత్సంగా అసలు నల్లి బార ఈ నల్లిని తట్టించక కూర్చో ఈ వాడి.
నల్లిని తట్టుతాను ఈ పాటికల్లా నల్లి శరీర అటాక్ అయ్యి ప్రస్తుతానికి అయితే ఏ సీజన్ అయితే శని అందులో ఒకటి పచ్చి కాయసదాయి ఇది ఏపుగా సార్ హెటసదాయి కాయసదాయి కాపు సెట్ అయ్యి పాగి మంచిగా పాగి సార్.
ఉమ్. అయితే బియా ఈ కాయ బార్స్ కూర్చ సైజు
బార్ తొమ్మిది అడుగులు తొమ్మిది అంగుళాలు సార్.
ఉమ్. బియా ఈయన కాయ వైరస్ కాయ గుబ్బ గిబ్బ కాయ సక
మొత్తం రెండు ఎకరాలు పది చెట్లు.
కత్తి కాయ జిప్పు జిప్పు. అన్న ఎలా ఉంది తోట?
బాగుందన్న, గ్రోతింగ్ కూడా బాగానే ఉంది, కాపు కూడా బాగానే ఉంది. ఆ నల్లి గిల్లీలు ఏం లేవు. తోట కాయ కూడా మంచిగా పడ్డది.
పంచగంగా సీడ్స్ వారి
పంచగంగా సీడ్స్ వారి రోహిణి.
రోహిణి. అందరు చెప్పండి ఒకసారి, పంచగంగా సీడ్స్ వారి రోహిణి, రోహిణి.
రోహిణి.
పంచగంగా సీడ్స్ వారి రోహిణి.
పంచగంగా సీడ్స్ వారి రోహిణి.
అన్న ఒక్క నిమిషం, నమస్కారాలు. ఇది పంచగంగా సీడ్ వాళ్ళది రోహిణి అనే విత్తనం అండి. ఇప్పుడు ఇది వైరస్ తట్టుకునే రకం. అంటే ఈ సంవత్సరం కొద్దిగా తక్కువ ఉన్నా కూడా మీకు వైరస్ తట్టుకునే రకం. కాయ సైజు కానీ, బార్ కానీ, కలర్ కానీ. మనం పోయిన సంవత్సరం కూడా మనం ఇక్కడే ఫీల్డ్ పెట్టాము ఇది రోహిణి.
అవును
జస్ట్ ఒక ఒక్కరిద్దరు పెట్టారు అప్పుడు. ఇప్పుడు చాలా వరకు బోట్లు.
అవును.
బోర్డు వర్ష
అంటే ఆ, ఆ, యాభై బంద్ చేసి మామూలు.
దగ్గర కాపు.
కొద్దిగా మీ ఒపీనియన్ చెప్పండి, ఎందుకంటే
ఓపెనియన్ దగ్గర కాపు ఉంది, ఆ, వైరస్ ని తట్టుకుంటుంది.
తట్టుకుంటది, వైరస్ తట్టుకుంటది.
ఆ దగ్గర కాపు ఉంది, బారు బాగానే ఉంది.
మనకు మీ కాపు కానీ కాయ బారు కానీ కాకపోతే ఏంటంటే మొన్నటి దారి కొద్దిగా కొమ్మ
ఆ,
అదే వచ్చింది తప్ప. అన్న బోర్డు తిప్పండి,
ఆహా. ఉమ్.
ఇంకెంకి పోతుంది.
అన్నా, నల్లిని తట్టుకుంటుందా?
తట్టుకుంటుంది.
నల్లిని నల్లిని తట్టుకుంటుంది.
అన్నా
వైరస్ ఏమైనా ఉందా?
లేదు.
గుబ్బలు గిబ్బలు ఏమైనా ఉన్నాయా?
లేదు, తట్టుకుంటుంది.
ఏమైనా నల్లిని తట్టుకుంటుందిగా? తెగులు ఏమైనా ఉన్నాయా?
లేదు.
ఇది రోహిణి
పంచగంగా సీడ్స్ వారి రోహిణి నెంబర్ వన్ ఉంది విత్తనం.
పంచంగల. అవును అవును అవును, బాగుందన్నా,
దగ్గర కలుపు, కాయ గుత్తులు గుత్తులా కాసినాయి. ఎలా ఉందన్నా? అన్నా ఎలా ఉంది? అవునా?
బాగుంది.
పంచగంగా సీడ్స్ వారి
అన్నా మా కోసం బాగుంది అనకుండా నీకేదన్నా డౌట్
ఏ లేదు, బాగానే ఉంది.
ఆ మీకోసం మేమెందుకు
ఆ, అదే అదే
అంటే ఇప్పుడు బాగుందని చెప్పి పది మంది కొనిస్తే రైతు వెనకాల పడాలనా?
ఆ రైతు ఇబ్బంది పడకుండా ఇప్పుడు మనకి తోట ఆరోగ్యంగా ఉంది.
అట్లా ఉండదుగా వ్యవహారం. ఆరోగ్యంగా ఉంది, పూత మీద ఉంది, కాత కాస్తుంది, మంచి కాయలు పడ్డాయి, ఒక కాపు గట్టి కాసింది, మంచిగానే ఉంది.
ఎకరాన్ని ఎంత రావచ్చు?
ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటల్ వస్తుంది. ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటల్ వస్తుంది అబ్బా.
ఇది ఇప్పుడు ఇప్పుడు కాదు, మళ్ళీ ఇంకొక ఇరవై ఇరవై ఒక్కసారి
బాగా గ్రోతింగ్ లో ఉంది ఇప్పుడు, మంచి పూత ఫ్లవరింగ్ మంచిగా ఉంది.
మళ్ళీ తెచ్చి చూద్దాం. ఇప్పుడు వచ్చింది నేను చూసిన కదా, వాళ్ళనే ఒక ప- పది రూపాయలు.
ప్రేమ్ సింగ్, ప్రేమ్ సింగ్. ఉమ్. బాగుందండి తో తోట అయితే బాగుంది, మంచి ఫ్లవరింగ్ లో ఉంది, కాయలు కాసినాయి, ఇంకా ఫ్లవరింగ్ వస్తూనే ఉంది, నల్లిని తట్టుకుంటుంది, మంచిగా నీట్గా ఉంది తోట అయితే, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. గత మూడు సంవత్సరాల నుంచి ఈ సంవత్సరమే ఇంత బాగుంది తోట అయితే, మంచిగా ఉంది.
లాస్ట్ ఇయర్ కి తోట ఎట్లా ఉండేది చెప్పండి మీరు.
బాగాలేదు అసలు, ఏం లేదు, మొత్తం పోయింది. ఈ సంవత్సరమే బాగా రైతు బాగా లాభం వచ్చేటట్టు ఉంది ఈసారి.
ఇది ఏమి విత్తనం అండి?
రోహిణి, రోహిణి పంచగంగా అట.
పంచగంగా సీడ్స్ రోహిణి.
ఉమ్.
అందరూ ఒకేసారి చెప్పండి, పంచగంగా సీడ్స్ వారి రోహిణి.
పంచగంగా సీడ్స్ వారి రోహిణి.
పూర్తి మనకి ఆరేదు జారేదు.
అన్న ఆపండి, ఇక మీరు ఆగండి అన్న, మీ వరకు రండి. అన్న మీరు ఆగండి, ఒక ఫోటో మీరు మీరు బోర్డు పట్టుకోరండి.
ఓకే అన్న, నమస్తే అన్న.
నమస్తే.
అన్న నా పేరు రమేష్, నేను తెలుసా మీకు?
తెలుసు అన్న.
మీ పేరేందన్నా?
మోహన్.
ఎక్కడ మీది?
మాది గార్ల చిన్న బంజర.
గార్ల చిన్న బంజారా. ఈ వెరైటీ ఎలా ఉందన్న?
వెరైటీ బాగుందన్న. పంచగంగా సీడ్స్ వారిది రోహిణి. ఫీల్డ్ మొత్తం చూసాము, చాలా బాగుంది వెరైటీ. నల్లి అటాక్ కూడా లేదు ఇంతవరకు. ఆ గుబ్బ కానీ మిగతా ఏది అంతా కనిపించలేదు ఎక్కడ. ఆ దగ్గర కనుపులు ఉన్నాయి, కాయలు కూడా సైజు బాగుంది, అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా ఉంది. ఆ, నాకు నాకు తెలిసి ముప్పై నలభై క్వింటాల కంటే ఎకరానికి ఎక్కువ రావచ్చని అనుకుంటున్నాను. మరి ఫీల్డ్ చూసిన తర్వాత కానీ అక్కడక్కడ చూద్దామన్నా కానీ గుబ్బ చెట్టు కానీ అట్లా నల్లి ఎటాకు ఉన్న చెట్టు అయితే కనిపించట్లేదు. చాలా వెరైటీ అయితే చాలా బాగా అనిపిస్తుంది. వచ్చే సంవత్సరం రైతులు కొంచెం ఆ, మంచిగా వేసుకోవడానికి ఆస్కారం అయితే చాలా ఉంది. ఆ, రైతులు కొంచెం లాభాల బాటలు ఉండాలంటే ఇట్లాంటి వెరైటీని కొంచెం ఎంచుకోవడం చాలా ముఖ్యమైనది. వెరైటీ అయితే బాగుందన్న.
అన్న, క్రాప్ ఎట్లా ఉంది?
క్రాప్ చూశాను, మొత్తం చూశాను, చాలా బాగుంది.
ఉమ్.
దగ్గర దగ్గర కనుపులు ఉన్నాయి. కాయల సైజు కూడా మంచిగానే ఉంది అన్ని విధాలుగా. ఆ, అందరు రైతులు అయితే రికమెండ్ చేస్తున్నాను నేనైతే.
ఉమ్.
నాకైతే బాగా నచ్చింది, అన్ని విధాలుగా చూశాను, పర్ఫెక్ట్ గా ఉందని అనిపిస్తుంది నాకైతే.
ఒకసారి మీ ఫోన్ నెంబర్ కూడా చెప్తారా?
నా phone number Mohan double nine eight nine zero eight nine six one seven.
Okay, thank you అన్న.
Okay, thank you.
నా నెంబర్ బాబు, ఏ కట్ కట్ నా నెంబర్ తీసుకో.
అది ఇస్తారు.
డబల్ నైన్ నాకు ఒకసారి మిస్ కాలేదు, నేను ఛార్జింగ్ పెట్టి వచ్చిన.
ఒకసారి నెంబర్ తీసుకో, నా నెంబర్.
Double nine four nine eight zero.